కష్టంగా మారిన ఎరువుల కొరతను తీర్చాలని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావుకు రైతులు మొరపెట్టుకున్నారు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలో పలు కార్యక్రమాలకు హాజరై తిరిగి వెళుతున్న ఎర్రబెల్లిని స్థానిక రైతులు కలిసి యూరియా కొరత విషయంలో తాము ఎదుర్కొంటున్న సమస్యలను దృష్టికి తీసుకువెళ్లారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఎరువుల బస్తాల కోసం ఎదురు చూస్తున్నామని ఆవేదన వ్యక్తం చేయడంతో ఎర్రబెల్లి జిల్లా కలెక్టర్ సత్యశారదకు ఫోన్ చేశారు. సకాలంలో రైతులకు ఎరువుల బస్తాలు అందేలా చూడాలని, లేదంటే రైతుల పక్షాన పోరాటానికి దిగుతామని ఎర్రబెల్లి కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు.
అంటే వెనక నెడతాయండి.
ఏ సర్పంచ్ రా.
ఇస్తున్నాం కానీ ఓపిక ఉంటలేరు.
మరి ఎట్లా వాళ్ళు ఆగం కాదా?
ఒక్కొక్కడు రెండు రెండు నెలలు అయింది సార్ పంట వేసి. మా కోసం తెలుస్తుందా? మొత్తానికి అన్నం లేదు సార్. అదే నేనా వేసినట్టు చూపెడతా
అరే కలెక్టర్ అయితే అందరు అందరు వేసిండ్రు.
పని చేస్తలేడు ఈయన దొంగ.
ఓడగొడుతురు కదరా, ఓడగొడుతురు కదరా. ఇప్పుడు ఎంత కష్టాలు వస్తున్నాయి. ఇంకా ఆయన వర్షాలు లేకపోతే గోస కోసుండు. ఆడ కేసీఆర్ అన్నప్పుడు కాలువల పని నీళ్లు పోయింది. రైతు బంధు పడ్డదా పోయినసారి? మొన్న పడ్డదా? రెండు రెండేళ్ళు ఎగ్గొట్టిండు, రెండు సార్లు ఎగ్గొట్టిండు. కదా కొంచెం మంచిగా ఇయ్యవా,
దొర ఊరియా పరిస్థితి ఇంతేనా? ఇక రాదా?
సార్ పై నుండి రండి, ఇక్కడ ఎక్కడ మంచిగా ఇస్తారు సార్. పై నుండి
ఏ ఊరియా రాదా? ఇక మాకు ఇదే కోసా ఎట్లా సార్ మరి?
గోస ఉంటది. ఆ కేసీఆర్ని ఎందుకు ఓడగొట్టావు?
ఇప్పుడు గెలిపిస్తా సార్, గెలిపిస్తా కానీ ఇప్పుడు జర బాగా సాయం చేయరా సార్?
గెలిపి గెలిపించాక నేను కొడతా
ఇప్పుడు వచ్చినాడు ఏం చేస్తలేడు మాకు, అని ఆయననే గెలిపిస్తాం.
ఏమున్నది వాళ్ళకు వాళ్ళకు మొదలు అడగాలి.
ఆ కేసీఆర్ సార్ స్టాక్ వేసేది కాబట్టి మాకు బొచ్చుడు వచ్చేది.
సార్ పాత స్టాక్ ఇన్ని రోజులు పనిచేసింది సార్. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన కానీ స్టాక్ రాలే.
లేదు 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 లేదు.
పాత స్టాకే పనిచేసింది సార్ ఇన్ని రోజులు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు తీసుకొచ్చిన స్టాక్ ఇన్ని రోజులు పనిచేసింది. ఈ గవర్నమెంట్ వచ్చిన కానీ కొత్తది ఫర్టిలైజర్ ఏం రాలేదు సార్.
ఇప్పుడు దామా చేస్తాను.
ఇప్పుడు మేడం గారు, మేడం మేడం ఈ పర్వతగిరిలో ఎరువుల బస్తాల కాడ పెద్ద లొల్లి లొల్లి ఉన్నాయి. ఆ ఫర్టిలైజర్ దుకాణంలో రెండు వందల మంది రెండు వందల షాపులు ఉంటే బయట నాలుగు వందల మంది ఉన్నారు. ఏం చేయమంటారు మేడం? సార్ మేడం ఇప్పుడే చేయాలి ఈ రెండు మూడు రోజులు. మేడం ఒక ఒక చిన్న రిక్వెస్ట్, ఇప్పటి వరకే అన్ని నింపాలి, వేయాలి. అసలు ఇప్పటికే లేట్ అయింది. దయచేసి నేను ఇప్పటికైనా మీరు ఒక్కటిగా పర్వతగిరి మండలం కాడికి మీరు ఏమైనా ప్రత్యేక శ్రద్ధ తీసుకుని చేయండి. నా పర్వతగిరి నా నేను పోతా అంటే అడ్డం తిరిగింది నాకు. ఫార్టీ పర్సెంట్ సరుకు ఉన్నది ఇంకా
ప్రైవేట్ సొసైటీ కూడా సప్లై చేస్తారు.
మేడం, ఏదో చేసి ఇప్పి. Thank you thank you thank you. అట్లే.